नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయణ గుట్ట సి ఆర్ పి ఎఫ్ క్యాంప్ ఆఫీస్లో హర్గర్ తిరంగా లో భాగంగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ చంద్రాయణగుట్ట నుండి ఫలక్నుమా, షాలీబండ, చార్మినార్ వరకు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా C R P F D G P Vijay Bhaskar Billa I P S జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా డీజీపీ విజయ్ భాస్కర్ బిల్లా మీడియాతో మాట్లాడుతూ, ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మరియు సిఆర్పిఎఫ్ దేశ భద్రత కొరకు ముందంజలో ఉంటూ శాంతి భద్రతలను ఉండేలా చేస్తుందన్నారు. మరియు చార్మినార్ వద్ద ఒక మినీ ఇండియా కనపడుతుంది. అన్ని వర్గాల వల్ల ఇక్కడ ఉండడంతో అందరూ మమ్మల్ని ఆహ్వానించి ముందుకు వచ్చి మాతో సెల్ఫీలు దిగటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ర్యాంక్ అధికారులతో పాటు జవాన్లు పాల్గొన్నారు.
हम जिएंगे ऐ वतन तेरे लिए दिल।
సో మనం డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎప్పట్లాగే ప్రతి సంవత్సరంలానే సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇక్కడ చాంద్రాయణగుట్ట నుంచి ఇక్కడ దాకా బైక్ ర్యాలీ తీసుకురావడం జరిగింది. సో మాకు చాలా గర్వకారణంగా ఉంది. సిఆర్పిఎఫ్ ఎప్పుడైనా సరే భారతదేశ యొక్క శాంతి భద్రతల కోసం కానీ, లేకపోతే కొన్నిసార్లు అనివార్యమైన పరిస్థితుల్లో చాలా డిఫరెంట్ థియేటర్స్లో, కాశ్మీర్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, నార్త్ ఈస్ట్లో కానీ శాంతి భద్రతల కోసం, అలానే యుద్ధ సమయాల్లో కూడా పనిచేసినటువంటి ఆర్గనైజేషన్ ఇది. సో ఇటువంటి సందర్భంలో ఆ, స్వాతంత్ర దినోత్సవం యొక్క సెలబ్రేషన్స్ పురస్కరించుకొని ఇక్కడ మాకు విచ్చేయడం చాలా గర్వకారణంగా ఉంది. అట్లానే ఇక్కడ మనం చాలా మందికి ఆ, బ- ఇక్కడ మనం ఒక మినీ ఇండియా చూడొచ్చు. కల్చరల్ డైవర్సిటీ are integrity ఇక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉంది. అలానే ఈ unity and inte integrity and cultural diversity మన భారతదేశం యొక్క స్ట్రెంగ్త్, పునాది. సో అది ఇక్కడ మనం చార్మినార్ సాక్షిగా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆ, అలానే బేసికల్లీ సి సిఆర్పిఎఫ్ అనేక విపత్తుకరమైన అంశాల్లో కూడా పనిచేస్తూ ఉంది. ఎన్డిఆర్ఎఫ్లో కానీ, లేకపోతే ఆ, ఆ, ఈ శాంతి భద్రతల అంశంలో కానీ, లేకపోతే ఆ, నక్సల్ ఉద్యమము, అలానే నార్త్ ఈస్ట్ దాంట్లో కూడా చాలా బాగా చక్కగా పనిచేయడం జరిగింది. సో ఈ మెసేజ్ ఇదేమిటంటే, బేసికల్లీ యూనిటీ అండ్ ఇంటిగ్రిటీ మన భారతదేశానికి యొక్క పునాది. ఇదే మనం ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. Thank you very much.
Bharat माता की, भारत माता की।
भारत माता की, भारत माता की। वंदे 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 वंदे।